Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 1వ తేదీన కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశులలో 11వ రాశి. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ఈ రాశి వారు మీరు సెన్సిటివ్ మైండ్ సెట్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా మీరు ఈరోజు సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేసే పనులలో పొరపాట్లు దొరలకుండా చూసుకుంటారు. ఇక మీరు మీ కోరికలను ఈరోజు నెరవేర్చుకుంటారు. ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళటం కానీ, ఇష్టమైన వ్యక్తులను కలవటం కానీ, అదే విధంగా ఇష్టమైన వస్తువులను కొనటం అనేటటువంటి విషయాలను ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈరోజు డబ్బుల వ్యవహారంలో మీరు ఆచితూచి వ్యవహరిస్తారు. మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఇతరులను ఆనందింపచేస్తారు. ముఖ్యంగా శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు ఖరీదైన వస్తువులను, అదేవిధంగా లగ్జరీ వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్న గృహాలు, స్థలాలు కొనుగోలు చేయాలి అనే ఆలోచనలు ఫలప్రదమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఏదైనా రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశివారు కుటుంబ సభ్యులతోటి, ప్రేమికులతోటి, బంధువులతోటి ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా అనుకూలంగానూ ఉంటుంది. వ్యాపారపరంగా పెట్టుబడులు లాభిస్తాయి. ఎటువంటి సమస్యలను అయినా సరే ఈరోజు మీరు సునాయాసంగా ఛేదించగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం, అదేవిధంగా ఉద్యోగాలకు కూడా ప్రమోషన్లు లభించే అవకాశం. దీనితో పాటుగా మీకు ఉండే సమస్యలు అలాగే చక్కటి పరిష్కారాలు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం, అదేవిధంగా ఉద్యోగులకు కూడా ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. దీనితో పాటుగా మీకు ఉండే సమస్యలకు కూడా చక్కటి పరిష్కారం. తోటి ఉద్యోగులతో స్నేహం బలపడుతుంది. ప్రేమ వ్యవహారాలలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ప్రేమికులు ఈరోజు చక్కటి సమయాన్ని గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, చక్కటి ప్రేమ బంధం పెరుగుతుంది. ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు అధిగమించడానికి, అదేవిధంగా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలగడం కోసం రేపటి రోజున కేతు కవచాన్ని పఠించుకోవడం, అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధైర్యంగా చేసే పనులలో విశేష లాభాలు ఉంటాయి. విజ్ఞానపరంగా పరిశోధనలు చేయడానికి అనుకూలమైన సమయం. గృహ నిర్మాణాది పనులలో పురోగతి ఉంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ప్రతి పని ఇంట్లో వారికి చెప్పి చేయాలి. వాగ్వివాదాలకు దిగవద్దు. లక్ష్మీ ధ్యానం చేయడం ఐశ్వర్యప్రదం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బాగుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పని చేయండి. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు పనికిరావు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిరచరాస్తులు అభివృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరే వరకు శ్రమించాలి. పనులు వాయిదా వేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివ ఆరాధన శక్తినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కాకూడదు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది. అదృష్టవంతులు అవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధినిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం. కనుక విశేషమైన కృషి అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులని నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభము ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులని వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తున్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంది. మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంట బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదైవ ధ్యానం ఆనందాన్నిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యంపై దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవరిని నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగుతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.